హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాగి సంగటి అయితే చూపించబోతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటారండి. మా అమ్మమ్మ అమ్మ వాళ్ళు ఎలా అయితే చేసేవారో అదే పద్ధతిలో అయితే చూపిస్తాను. బామ్మ తాతలంతా స్ట్రాంగ్గా ఉన్నారు అంటే ఇలాంటి మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం వల్లే చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మన ఛానల్లో ఆల్రెడీ నెల్లూరు చేపల పులుసు వీడియో అప్లోడ్ చేస్తున్నాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరం అనుకుంటే చెక్ చేయండి. మరి ఈ రాగి సంగటి ఎలా చేసుకోవాలో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఒక గ్లాస్ వరకు రైస్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి తీసుకున్నానండి. అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకుంటామో అదే కప్పుతో ఐదు గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో రైస్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బౌల్ని పొయ్యి మీద పెట్టుకొని బాగా మరిగించాలి. మరుగుతున్న వాటర్లో నానబెట్టుకున్న రైస్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రైస్ని సాఫ్ట్గా ఉడికించుకోవాలి. రైస్ ఇలా మెత్తగా ఉండాలండి, పట్టుకొని చూస్తే ఎక్కడ పలకనేది ఉండకూడదు. ఇప్పుడు ఈ రైస్ని గరిటతో బాగా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా ఉండాలండి. ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు రాగి పిండిని తీసుకోవాలి. మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీన్ని తెడ్డు అంటారండి. అప్పట్లో రాగి సంగటి, జొన్న సంగటి ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు కలుపుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు కింద నుంచి కలుపుకోవడానికి ఈ తెడ్డు అనేది బాగా యూజ్ అవుతుందండి. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి తెడ్డుతో అవసరం లేదు, గరిటె సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి రాగి పిండి అంతా రైస్కి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
ఐ.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ పైన కలపడం మీకు వీలు పడకపోతే ఒకసారి దించుకొని మిక్స్ చేసుకొని మరలా స్టవ్ పైన పెట్టి మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మీకు గట్టిగా అనిపిస్తే మరో టీ గ్లాస్ వరకు నీళ్ళని వేడి చేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారేసరికి ఇంకొంచెం గట్టి పడుతుంది. రాగి పిండి సరిగ్గా ఉడకలేదంటే తిన్న తర్వాత గ్యాస్ ఫామ్ అవ్వడము, పొట్ట నొప్పి ఇలాంటివి వస్తాయండి. అందుకని రాగి పిండి వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకోవడం. చాలామంది కష్టం అనుకుంటారు, కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వేడి వేడిగా రాగి సంగటి అయితే రెడీ. ఈ సంగటి చేపల పులుసు అయినా మీకు నచ్చిన నాటుకోడి పులుసు అయినా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.